దాబా ముందర కనిపిస్తుంది కదా ఈ కొండ, ఈ కొండ నుంచి అవతల పక్క కొండకి జంప్ అవ్వాలి ఇప్పుడు మనము.
ఏడు తమ్ముడు? ఫ్రెండ్స్, మీకోసమే రాజు అయితే ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాడు అనమాట. దగ్గరెళ్ళి సాహసం చేసి మీకైతే చూపిస్తున్నాడు. ఇక్కడే మనము ఈరోజు Camping అయితే చేయబోతున్నాం. వర్షంలో Camping అంటే ఇట్లా ఉంటుంది.
కలిపేబా కూర్చుని పెట్టు. ఫ్రెండ్స్ మేమైతే పడుకుంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత మన ఏటీసీలోని ఒక Camping వీడియో అనమాట. మనల్ని చాలామంది కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు మన Forest Cooking ఛానల్లో ఏటీసీని వదిలేసారా, అందులో ఎందుకు వీడియోస్ రావట్లేదు అని చెప్పి. దాంట్లో కొద్దిగా డిలే అవుతున్నాయి కొన్ని కారణాల వల్ల. ఈరోజు అయితే ఈ Camping వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మనం Forest Cooking ఛానల్లో చూసిన గుడిసెలోని ఈరోజు ఈ రాత్రి అంతా కూడాను ఉండబోతున్నాం. అది చూసిన తర్వాత ఆ క్లైమేట్ కానీ ఇదంతా కూడాను బాగా నచ్చింది. అక్కడ ఉంటే మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు వర్షం పడాలి, అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది కదరా.
అద్భుతం అద్భుతం.
పైనుంచి కారుతూ ఉంటుంది, బురద అయిపోతుంటుంది. సో అక్కడే మనం పడుకుంటూ ఉంటాం. ఈరోజు ఈ రాత్రికి వర్షం పడాలని ఆశిద్దాం. అక్కడ క్లైమేట్ కూడాను బాగుంటుంది అనమాట. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ Camping మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మనము ఆ ప్రాంతానికి అయితే వెళ్దాం. ఈ రాత్రికి కూడా ఒక స్పెషల్ వంట కూడా ఉందన్నమాట. అది కూడా మీరు మిస్ కాకండి, చివరి వరకు చూడండి, ఓకేనా?
దాబా ముందర కనిపిస్తుంది కదా ఈ కొండ, ఈ కొండ నుంచి అవతల పక్క కొండకి జంప్ అవ్వాలి ఇప్పుడు మనము.
ఇప్పుడు కిందికి దిగాల?
కిందికి దిగాలి.
కిందికి దిగి,
ఈ కొండ నుంచి అవతల పక్క కొండకి వెళ్ళాలి మనము.
అవునరా మాకు తెలియదురా మరి.
బా పోల్చడంప
కిందికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే అక్కడ వెళ్తాం మనం. ఇప్పుడు
బావా ఇప్పుడు అసలైనది బా, ఈ లోయ అయితే దిగబోతున్నాము, మామూలుగా లేదు. ఇక్కడ నుంచి జారి పడ్డామంటే కింద పొలాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోతాం. ఇంకా జాగ్రత్త, కెమెరా పట్టుకొని ఉన్నా కిందకి వెళ్ళిపోతావు నువ్వు ఫస్ట్.
కిందన చూసారు కదా, ఇదంతా కూడా తడిచిపోయి వర్షం వల్ల మొత్తం బురద బురదగా ఉంది. మా స్లిప్పర్స్ అంతా కూడాను జారిపోతున్నాయి. ఇదిగో ఇలా తయారయ్యాయి అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడే చీకటి పడుతుంది. ఈరోజు పడిన వర్షానికి కాళ్ళన్నీ జారిపోతున్నాయి, దిగడానికి చాలా కష్టంగా ఉంది.
అన్నా మెల్లగా రండి అన్నా, జారిపోతున్నా.
ఈ కరిలక్ష్మి పడుకుని పోయింది రాజు, మనం వెళ్ళకుండానే.
అంటే ఇప్పుడు వంట చేస్తారా వీళ్ళని ఎదురు చూస్తుంది బా, ఆలోచిస్తుంది.
జానీ జానీ, మీ ఆవిడకి ఏమైంది?
బాగాలేదా?
బాగాలేదా?
హాస్పిటల్ తీసుకెళ్ళలేదురా బా. ఈరోజు ఏం వంట చేస్తున్నావు అది క్యాన్సిల్ చేసి ఒక పనసకాయ బిర్యానీ చేసే బా. చాలామంది అడుగుతున్నారు కదా నీ ఫ్యాన్స్.
వర్షం పడడం వల్ల ఈ ఆకుల పైన నీటి తుంపర్లా కనిపిస్తున్నాయి చూడండి. ఈ అడవి అంతా కూడా అట్లానే కనిపిస్తుంది. ఏడు తమ్ముడు?
ఏట్ చేస్తున్నారు వీళ్ళు? తేనె ఉందా?
తేనె ఎక్కడ? ఏది చూద్దాం. మా తమ్ముడు ఇది తేనె చూసాడంట, ఉందో లేదో తెలియట్లేదు. అది గాలి తేనె లేకపోతే కొండ తేనె లేకపోతే పుట్ట తేనె తమ్ముడు. ఏది ఇదా? మరి ఇదిరా రే రాజు, పెద్ద తేనె.
పెద్ద తేనె అది, గరగడ్డ కాదు.
ఫోకస్ అవ్వట్లేదు, లైట్ కనిపిస్తుంది. ఎలా చూపించాలి దీన్ని ఇప్పుడు రాజు?
ఆ కింద నుంచి అక్కడి నుంచి వస్తే కనిపిస్తుంది.
ఎలాగా?
ఆ కింద నుంచి అలాగ వచ్చేద్దాం, కింద నుంచి చూపించవచ్చు, బాగుంటుంది.
అవునా ఫ్రెండ్స్, మీకోసమే రాజు అయితే ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాడు అనమాట. దగ్గరెళ్ళి సాహసం చేసి మీకైతే చూపిస్తున్నాడు. మంచిగా చూపిస్తున్నాడా లేకపోతే దేన్ని ఫోకస్ పెట్టాడు అనేది మీరు కామెంట్స్లో పెట్టండి. మరి ఇదిగో మంచిగా చూపిస్తున్నాడా? అరే తేనెటీగలేనవి.
తేనెటీగలు గురు, భయం వేస్తుంది.
ఓకే ఓకే, వచ్చారు రే కొడితే మళ్ళీ
వర్షం పడింది కదా బామర్ది, ఈరోజు పీతలకి వెళ్దాం బామర్ది.
దొరుకుతాయంటావు బా?
దొరకవచ్చు బామర్ది.
కత్తికి వెళ్దాం, ఏమైనా కనిపిస్తే ఏమో చూద్దాం. అంటే కాదు, మామూలుగా ఏం కనిపిస్తాయో చూపిద్దాం మనకి.
ఎలుగుబంటిలు పుల్లులు చూపిద్దాం బామర్ది.
ఫ్రెండ్స్ ఇవైతే కాఫీ పూలు, చూడడానికి మల్లెపూల్లా కనిపిస్తుంటాయి.
చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి తమ్ముడు.
అవునా, మంచి స్మెల్ వస్తుంది ఇది.
ఇది మంచి స్మెల్ వస్తాయి తమ్ముడు. ఇది చీకటి పడడం వల్ల మీకైతే స్పష్టంగా కనిపించకపోవచ్చు, కానీ ఈ తోట అంతా కూడాను ఈ మల్లెపువ్వులాగా స్మెల్ అంతా ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇంకా మన ప్రయాణం అయితే సాగుతుంది. ఇంకా ఆ ప్లేస్ కూడా ఇంకా సగం కూడా వెళ్ళలేదు, ఇంకా దారిలోనే ఉన్నాము. చీకటి అయిపోయింది మొత్తం అంతా కూడాను.
పక్కన కాఫీ తోటలు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న దడి ఉంది, ఈ దడి అయితే దాటుతున్నాం ఇప్పుడు.
ఈ కిందనే మంచి పొలాలు అయితే ఉన్నాయి బా, మంచిగా వేస్తున్నారు ఇది.
మొన్న చూపించాం కదా వీడియోలోని, ఇవే పొలాలు అనమాట. కింది నుంచి చూస్తే ఇలా కనిపిస్తాయి. పైగా మన వీడియోలలోని ఇదే మొదటి వీడియో అనుకుంటా కదా ఈ టైంలో వెళ్ళి చేసేది Camping వీడియోలు.
అవునవును, ఎప్పుడు కూడాను మనము
చూడండి కిందనంతా కూడా లోయ ఉంది. ఈ లోయ అంచు నుండి మేమైతే వెళ్తున్నాం. ఇదిగో మామూలు అయితే ఇంకా వెనకాల వస్తున్నారు మన సురేష్, తర్వాత లక్ష్మణ్ తమ్ముడు. ఇదిగో కిందనంతా కూడాను చిన్న ఒరకలా ఉందన్నమాట. మేమైతే ఒరక అంటాం ఇట్లాంటి లోయ ప్రాంతాన్ని. ఆకాశం మంచిగా కనిపిస్తుంది వర్షం పడింది.
అవును బా, అక్కడ చూడు ఇది నల్లటి మేఘాలు అయితే ఏ విధంగా వచ్చాయి అక్కడ.
తమ్ముడు ఈ పొలాల దగ్గరలో కప్పలే గొప్ప సౌండ్ తమ్ముడు అరుస్తున్నాయి.
అవునా, ఈ కప్పలు ఒక గోల, రాత్రికి నిద్రపోతామో లేదో తెలీదు, అంత భయంకరంగా ఏడుస్తున్నాయి.
అవును.
ఫ్రెండ్స్ మేమైతే నడిచి మొత్తానికి ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నాము. మా వెనకాలే ఆ గుడిసె అయితే ఉందన్నమాట, మా లక్ష్మణ్ తమ్ముడు వాళ్ళ గుడిసె. ఇక్కడే మనము ఈరోజు Camping అయితే చేయబోతున్నాం. ఇక్కడ చల్లగా ఉంటుంది క్లైమేట్ అంతా కూడా, ఎందుకంటే పొలాలు ఉన్నాయి కాబట్టి. పైగా ఇక్కడ జంతువులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఇట్లా ఫ్లో అవుతుంటుంది కాబట్టి అది రెండు రీజన్స్.
అవును, ఒకవేళ వచ్చాయనుకోండి మనతో పాటు ఉండిపోతాయి ఇంకా.
నేనుండను, వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళిపోతాను పదా.
పదండి పదండి. ఈ పొలం గట్టు కూడా చిన్నది ఉంటుంది, ఏమైనా జారిపోతే ఇంకా అటో ఇటో పడిపోతాము.
ఎవరు
బా పనసకాయ బిర్యానీ కాదు కానీ ఈరోజు ఈ యొక్క సామాకులతో పీతల కూర చేసేద్దాం బా.
ఇప్పుడు సామాన్లు తీసుకురాలేదు కదరా మనం.
సామలొద్దు బా, సామాకులు ఉన్నాయి ఇక్కడ.
సామాకులు అంటే పీతల కూర, ఓన్లీ కూర తినాలా?
ఓకే, రైస్ కూడా ఉండాలా, ఏదో తీసుకొచ్చేద్దాంలే.
మరి నేను సామాన్నం ఏమనుకున్నాను రా.
లేదు లేదు, సామ ఆకులతో పీతల కూర.
ఒరే తమ్ముడు ఎవరున్నారు లోపల?
ఎవరైనా ఉన్నారా?
రండి రండి ఒకసారి దగ్గరికి రండి. లోపల ఎవరు లేరు అనుకుంటా, ఉండరులే.
ఏ ఎందుకు లేరు అది కదే, మధ్యాహ్నం వర్షం వచ్చింది కదా గట్టిగా, దానివలన కారింది.
అది కారిందేమో రాజు, మధ్యలో గట్టిగానే వర్షం పడినట్టుందిరా. ఇక్కడే పడుకోబోతున్నాం ఈరోజు ఈ రాత్రికి. మరి ఎలా ఉంటుందో ఏటో మరి మాకు తెలియదు. పైగా ఇక్కడ డోర్ లేదు కదరా, ఎలా పడుకోబోతున్నాం ఇక్కడ?
అంటే ఇక్కడ కాదు, బావని కూర్చొని పెడదాం ఇక్కడ.
రాజుకి ఎంట్రన్స్లో పెడదాం బా.
ఫ్రెండ్స్ ఎప్పుడైతే టార్పన్ అయితే లాగేద్దాము. వర్షం వచ్చింది అనుకోండి రాత్రి మనం పడుకుంటే ఇంకా వర్షం వచ్చిన తర్వాత ఇంకా మనం పడుకోలేము. ఇంకా ఈ చీకటికి ఏం వంట చేస్తాం బా, ఇవి మంట అంటుకుంటాయా ఏమో నాకు డౌట్గానే ఉంది.
అంటుకుంటాయే.
వర్షానికి మొత్తం తడిసిపోయినాయి ఇవి.
ఏది తడికిపోయినా?
చూడు ఇది తడికిపోయినాయి ఇవి.
మరి ఇప్పుడు ఎలా రా?
ఇది రామఫలం చెట్టు ఫ్రెండ్స్, ఈ పక్కన ఉంది కదా చెట్టు, ఆ చెట్టు దగ్గర అనమాట. చూద్దాం మరి మంట అంటుకుంటా పోతే ఇంకా బయటికి వెళ్ళేసి కర్రలు అయితే తీసుకురావాలి. ఆ ముందర చూస్తే పెద్ద కొండ అవుతుంది, ఆ కొండకి వెళ్ళేసి కర్రలు అయితే పట్టుకొని రావాలి. బా ఏదో తీసుకొచ్చినా బా.
ఎటు తీసుకొచ్చా?
ఇందాక నుంచి నువ్వు అడుగుతూనే ఉన్నావురా. ఆ వీడియో అనేది స్టార్టింగ్ అప్పటి నుంచి బా తీసుకొచ్చి తీ బా.
తీసుకొచ్చాననేసి అంటే
కాదురా తమ్ముడు, మనం వచ్చినప్పుడు ఏదో తింటుంటాడు కదా ఇంట్లో నీడు.
తీసుకొచ్చానన్నా. అవును తింటుండేను. కానీ నువ్వేదో తీసుకొచ్చాను రా నీకు అనేసి అంటే ఏంటి తీసుకొచ్చావు అనేసి ఆశతో చూస్తున్నాను.
అంటున్నా తమ్ముడు. ఈ రేటుకి ఒకటి తీరా, ఆ పుట్లం ఒకటి ఇచ్చిరా, తీరా, అదే తీరా అంటున్నా, తినరా.
ఏంట్రా ఇది, దీంతో నేనేం చేసుకోవాలి?
దిబ్బ రొట్టె ముఖంలో ఇలా పెట్టుకుని పడుకోలేవు ఇప్పుడు.
బామ్మది అందరికీ ఉందా ఒక్కరికేనా?
ఆడికే బాబు ఆకలికి చచ్చిపోతుంది. ఈ తమ్ముడు కూడా అమ్మ చిన్న పలుకుడి తినరా,
ఇది దగా పగ
లోపల ఆలుగడ్డ ఉంది.
కాదురా. దీంతో ఏమైనా తీసుకొచ్చారా? ఇలాంటి తినాలి
బాల్స్
ఏ
రీసెంట్గా మనం తయారు చేసాం కదరా రాగి లడ్డు, దీంట్లో మధ్యలో పెట్టి తింటే బాగుంటుందేమో. ప్రారంభిస్తావా?
తినక నేను ఏదో తీసుకొచ్చానంటే ఏదో తీసుకొచ్చాను రమ్మన్నాడు తినడానికి, ఇంకా సున్న ఉండాలనుకున్నాను నేను.
నువ్వేమనుకున్నా చెప్పు నాకు.
ఇది తీసుకొచ్చావు అనుకోలేదు నేను. పదరా తీయ తీయగా తింటానన్నావు కదా,
లేదురా, నువ్వు వేరేదో అంటావు అనుకుని సున్నుండలు అనుకుంటావు అని చెప్పలేదు. అరే నువ్వు చెప్తావు అనుకోలేదు నేను.
తీయ తీయగా అనేసి అంటే అనుకున్నాను. మరి
ఒక సున్నుండలు ఉంటాయి తీయ తీయగా, ఇంకేముంటావు
ఉంటాయి గురు, మనం తినేది ఎక్కువ సున్న ఉండదు కదా. వర్షం స్టార్ట్ అయింది, గాలి వీస్తుంది, రాత్రికి వంట ఉండదు, తినేసి పడుకోవడం లేండి. ఫ్రెండ్స్ వంట అయితే లేదు ఈరోజు, దీంతోనే అడ్జస్ట్ అవుతున్నాం.
నువ్వు మేమేం కాదు
ఎప్పుడు ఈ ఊర్లో గాలిని ఉంటుంది కదా బామ్మది.
మీ ఊర్లో.
మా ఊర్లో.
అన్నా ఉరుములు కూడా స్టార్ట్ అయిపోయాయి ఇప్పుడు.
అదిరా అబ్బా భలే సింక్ అయిపోయింది. ఏదో మాట్లాడదామని స్టార్ట్ చేసేటప్పుడు వచ్చింది.
ఏదో చేద్దాం అనుకున్నాను, పైనుంచి గుడుగుడు అనింది.
ఎవరు చలేసిందని అడగను బాగా ఇక్కడ కూర్చునేసరికి నాకు మాట ఇది ఎంత చెవులు పడుతున్నాయి రా.
బాగా తినేసి వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. పైన వేసిన తార్పులు కూడా ఉంచదేమో, తీసుకెళ్ళిపోద్ది. ఇక్కడ నుంచి బయటికి చూస్తే ఏం కనిపించట్లేదు అటు.
నాకు కూడా కనిపించాడు చీకటి ఉంది.
అటు నుంచి నల్లగా ఎలుగుబంటి వచ్చిన ఏ జానిగాడు లేకపోతే ఎవరు ఉన్నారా అనుకుంటా.
చూశారు కదా బయట వర్షం అయితే పడుతుంది, మెరుపులు కూడా వస్తున్నాయి మధ్య మధ్యలో. అదంతా కూడాను మన గుడిసె నుంచి వస్తున్న పొగ.
ఫ్రెండ్స్ వర్షం అయితే పడుతూనే ఉంది, స్టార్ట్ అయిపోయింది అనమాట. మేమైతే ఈరోజు వంట కోసం మామిడికాయలు అయితే కట్ చేస్తున్నాం. ఈరోజు బావ అంటే మరి మామిడికాయలతో అన్నం అయితే తయారు చేస్తాడు. మరి నేనైతే ఇప్పుడు తినలేదు, మరి బావ తయారు చేస్తాడంట ఈరోజు, చూడాలి.
నేను కూడా ఇప్పుడు తినలేదురా.
మరి తినలేదా?
మరి ఎవరు తిన్నాడు? జస్ట్ ప్రాక్టికల్ అనమాట.
ఓకే, నేను
ఇది నోట్లో కాస్త పెట్టుకోగానే పీచు నోట్లో వేసుకో.
తినాలా?
అది మామిడికాయ ఏమంటారు, తురుమురా.
తురుము చెప్పు.
ఈరోజు వంట అవడానికి ఎంత టైం పడుద్దిరా?
ఏ 1 గంట అయినా 2 గంటలైనా తినేసి పడుకోవాలి బా.
ఏ లేదు, 7:30 అవుతుంది ఇప్పుడు.
7:30 అంటే మనకు వంట అవ్వడానికి 10, 10, 10:30 అవుతుందేమో. ఫ్రెండ్స్ ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఇంతలోనే పెద్ద గాలి అయితే వచ్చిందనమాట. మామూలుగా లేదు. బయట ఇక కప్పినటువంటి తార్పలు కూడా నుంచట్లేదు, తీసుకెళ్ళిపోతుంది. ఒక పక్క ఏమొంచి ఒక మంట కూడా వెలగట్లేదు. తడిసిపోయిన కర్రలకి మా ఇబ్బందులు చూడాలి. ఇక్కడ కళ్ళ నుంచి ఇంకా కన్నీళ్ళు అయితే ఇంకా కారిపోతుంది. ఏటి బా ఇలా చేసావు?
నాకేం అడగకరా, పద ఒకసారి బయటికి వెళ్దాం.
ఆగు ఆగు దూద్దాం కానీ
రారా. ఈరోజు ఈ క్లైమేట్ ఇలా ఉంటుందని అనుకోలేదురా నేను, లేకపోతే క్యాన్సిల్ చేసేద్దాం ఇదంతా.
2.0 వర్షం 2.0.
అవి తడిసిపోయిన కర్రలు రా, మండట్లేదు సరిగా. అబ్బా
ఇదిగో ఊదినప్పుడు మంచిగా మంటరా, లేకపోతే ఇంకా ఒక ట్యాంక్ నుంచి పట్టుకొచ్చేస్తామే.
ఒకసారి బయటికి వెళ్దాం రా, చూపిద్దాం. చూడండి ఈ బయట అంతా కూడాను ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. వర్షం పడుతుంది ఒకవైపు. ఎక్కడరా అబ్బా ఏట్రా ఇలా ఉంది, చల్లగుందిరా రే రాజు, రారా నువ్వు కూడా.
ఆబా లేవా ఏటి ఇలాగైపోయింది? పావురే నేను జరికిన తీసుకొచ్చుంటే బాగుండ్రా, తీసన్న మళ్ళీ ఇంటికి.
నేను కూడా తీసుకురాలేదు. వర్షంలో Camping అంటే ఇట్లా ఉంటుంది.
వర్షంలో Camping 2.0 ఫ్రెండ్స్. వీళ్ళంటే ఏదో పట్టుకొస్తున్నారు.
ఏలేట పీతలా?
ఎవర్రా మీరంతా?
ఓ రే రాజు వెళ్దామా పీతల వేటకి?
వెళ్దాం పదా.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ పీతలు అయితే దొరుకుతాయి ఇక్కడ.
నల్ల పీతది
ఇదిగో, అయ్యో అయ్యో మొన్న ఖర్చిందిరా బాబు.
వేలు పెట్టే మధ్యలో.
అబ్బా ఇదిగోండి ఫ్రెండ్స్ ఇట్లాంటి పీతలు అయితే దొరుకుతాయి అనమాట, పెద్ద పెద్ద పీతలు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మామిడికాయ అన్నం కోసం ఇక్కడ పోపులు అయితే కలుపుతున్నాను నేను.
ఎక్కడ కలుపుతున్నా చెప్పురా.
నూనెలో రా, భయం వేస్తుందిరా.
చెప్పు మరి వాళ్ళకి భయం వేసిందిరా అనేవాడు అంత దగ్గర ఎందుకు కూర్చున్నావు? ఇప్పుడైతే జీలకర్ర కూడా దీంట్లో కలుపుదాం.
కలిపాను ముందు. ఇప్పుడైతే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే కలిపేసుకుందాం ఇందులో.
కలిపేరా మాడిపోతున్నట్టున్నాయి. కరివేపాకు కూడా తీసుకొచ్చారు మళ్ళీ.
వేసేవా ఆ ఆకులు కూడా వేసే.
ఇలానే చేసి పారేలా.
ఇందాక అలాగదా చేసావు.
అరే ఏం కాదు, వంటలు చేసే వాళ్ళు ఇలానే చేస్తారా.
It's raw material. Okay next
ఇప్పుడైతే పల్లీలు అయితే దీంట్లో కలుపుదాం కొన్ని. ఈరోజు వంట అంతా కూడాను సింపుల్గా తయారయ్యేది అనమాట. ఎందుకంటే ఈ సీజన్లో మనకు మామిడికాయలు అయితే దొరుకుతుంటాయి కాబట్టి దాంతోనే తయారు చేద్దామని ఇదైతే ట్రై చేస్తున్నాం. సరిపోతుందా?
ఇంకా
ఇంకో కేజీ చేద్దామా?
ఇంకో 5 కేజీలు తీసుంటే తీసురా తీసురా.
మరి కొన్ని వేద్దాం రా మళ్ళీ. దీంట్లోనే ఎండు మిరపకాయలు కూడా కలుపుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలాగవుతుందో, మంచిగా ఉడుకుతున్నాయి. ఒక పల్లీలు తర్వాత మంచిగా వేసుకున్నటువంటి అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని కూడా వేగుతున్నాయి బ్రో, ఉడుకుతున్నాయి అంటున్నాను నేను.
ఉడుకుతున్నాయా వేగుతున్నాయరా? కాస్త పసుపు.
కలిపేవా
ఇప్పుడైతే మనము తురిమి పక్కన పెట్టుకున్నటువంటి మామిడి పీచు అయితే దీంట్లో కలుపుదాం.
గుజ్జు, కలిపేవా మామిడి తురుము ఫ్రెండ్స్ కలుపుతున్నాం.
ఇదంతా కూడాను పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగానే కొద్ది మెత్తగా తయారవుతుంది అది బాయిల్ అయిన తర్వాత. అప్పుడైతే దీంట్లోనే మనము రెడీ చేసి పెట్టుకున్న అన్నం అయితే దీంట్లో కలిపి మనం దించేయడం అనమాట. సింపుల్ అంతే, ఇంకేం లేదు దీంట్లో. ఇప్పుడే దీంట్లో ఉప్పు వేద్దాం రాజు.
ఓకే బా తీసురా.
అలా చల్లుకుందాం రా ఉప్పు. ఫ్రెండ్స్ ఇదైతే పూర్తిగా తయారైనట్టే. ఇప్పుడైతే దీంట్లోని అన్నం అయితే కలుపుకుందాము. తెల్ల అన్నం ఏరా వేసి మొత్తం వేసి.
చూడు బా వేసిన మొత్తం ఏదో పులిహోరలా కనిపిస్తుంది నాకు నా కళ్ళకి.
నిజానికి చెప్పాలంటే ఇది మామిడికాయ పులిహోర రా.
ఆ పేరు ముందు పెట్టాలి కదా.
ఇందా కలపటి నుంచి నాకు కలపడం అవ్వట్లేదు రాజు, మంచిగా కలవాల.
ఇట్లా
మొత్తం అయితే తయారైపోయింది. ఇదిగో ఈ విధంగా అయితే తయారైంది అనమాట మామిడికాయ పులిహోర లాంటిది అనమాట ఇది. ఇప్పుడు జీడి పలుకులు కూడాను ఇలాగా కలిపేసుకుందాము. దీంట్లోనూ ఫ్రై చేసుకున్న కరివేపాకు అలానే పచ్చిమిర్చి కూడాను ఇలాగా, కొత్తిమీర కూడా ఇలాగా చేసేసి మనమైతే దీనికి గట్టిగా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి
ఒక 2 రోజుల వరకు ఉంచేద్దాం.
అది రాస్తుంటాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే తగ్గింది. ఇప్పుడు వేడివేడిగా భోజనం అయితే చేద్దాం అనుకుంటున్నాము.
మంచి ఆకు ఇచ్చారు బా, పోతి పోని. ఇన్ని వీడియోస్లలోనే ఇదే నాకు వచ్చిన బెస్ట్ ఆకు ఇది. ఆ చికెన్లోనే ఉంది కదరా నీ మనసంతా.
లేదు బ్రో ఇంకా
అదే చూస్తున్నా కదా.
అన్నా లే తినులే.
బామర్ది బాగుంది బామర్ది, పుల్ల పుల్లగా ఉప్పగా.
అంత సడన్గా చెప్పలేడు బాగా రివ్యూ.
అదే ఇంత తినేసి ఎవరు మాట్లాడలేదు అనేసి మా అన్నయ్య ఇంకా స్టార్ట్ చేశాడు. సో నాకు కూడాను చాలా బాగా అనిపించింది బా ఈ యొక్క మామిడికాయ తురుముతో ఈ యొక్క పులిహోర అన్నం అనేది బాగుంది.
పుల్ల పుల్లగా సేమ్ పులిహోరలాగా అనిపించింది నాకు కూడా.
బాగుంది బా, నాకు కూడా నచ్చింది. చెప్పు గురు. లే చెప్పు, నీ రివ్యూ కోసం వెయిటింగ్.
ఆడు తినేసి ఇంటికి వెళ్తాను కాసేపు ఆగు. బాగుంది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది బా. తినడం ఇది ఫస్ట్ టైం. పులిహోర అంటే నాకు బాగా ఇష్టం అనమాట. కానీ ఈరోజు ఈ యొక్క మామిడికాయ అయితే ఈ విధంగా చేసుకుని తింటామనేది డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది.
ఎప్పుడు కూడా అనుకోలేదు బా నేనైతే. ఇది తిన్న తర్వాత ఏం చేద్దామంటే మనం తయారు చేసాం కదా ఈ యొక్క కోడికూర, దాంతోపాటు వైట్ రైస్ అయితే కొంత మిగిలింది, దాంతో అయితే తిందాము. ఆకు మీద ఆకులు ఎందుకు పెట్టుకునే వాళ్ళగా, అరటాకు మీద ఇంకో ఆకులు ఎందుకు పెట్టుకోవాలగా? తిను అలా తిను బా తిను.
అవన్నీ నువ్వు మంచి పశువు అని అలా అడుగుతున్నారు, నేను కాదు
ఎవర్రా ఒకసారి పరిచయం చేయించే వాళ్ళకి.
మన సబ్స్క్రైబర్స్.
సారీ ఫ్రెండ్స్, తిందాము. బాగుంది
ఆకులా
నిజంగా. దాంట్లో వచ్చిన ఆకులన్నీ కూడా అయిపోయించేసాను మొత్తం.
ఎందుకురా
ఏమో గురు కానీ అన్నంలో వచ్చింది ఏది కూడాను తినేస్తాను, అంటే అక్కడ వేసినవి అనమాట.
రాలని
ఇదిగో
రైస్ రైస్
అనుకోకు నువ్వు, ఈ సమస్యలు తినేస్తాడంట.
అది కాదు రమేష్, రాళ్ళు బొద్దింకలు ఎలుకలు పడిగా తినేస్తా.
అది కాదు, అంటే ఇక్కడ వేస్తావు కదా పచ్చిమిర్చి కానీ టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమైనా తినేస్తాను నేను వేసిన తర్వాత.
అది చెప్పు అక్కడ ఎక్స్ప్లెనేషన్.
అన్నంలో ఏటి వచ్చినా తినేస్తాను.
బొద్దింకాలు
అన్నంలో ఏమేసి తినేస్తారంటే ఏంటి అది అర్థం? భలే మాట్లాడుతావు బ్రో నువ్వు.
అన్నా అన్న అటుపోకూడదు. చిన్నారావు తినేసాడు అక్కడ.
కాదు అయినా భలే మాట్లాడతావు బ్రో నువ్వు.
వేసైనా కుండ పట్టాలగా తిప్పేసి
ఉండు బా, ఉండు బా. ఏదో కేరళ స్టైల్ లాగా ఇలా పెట్టి ఇక్కడ మధ్యలో పెట్టి.
కూర్చొని పెట్టు,
ఇక్కడ ఏది సాంబార్, ఏది రసం లేదు. చాలు చాలు ముక్కలు వేస్తున్నావు బా నువ్వు.
తర్వాత వస్తుంది అది.
ముక్కలు కాదు అది.
ఆ రసం లేదు ఏమంటారు అది మనం అక్కడ గ్రేవీ లేదు లేదంటారు రసమే. ఇప్పుడు పెట్టరా మైక్ ఇక్కడ తీసుకొచ్చి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వైట్ రైస్ తిందాము. చికెన్ ముక్కలు చిన్నరా బాగా అయితే వేస్తాడు. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం ఒకసారి.
క్రికెట్ కామెంట్ ఎప్పుడైనా విన్నావా? క్రికెట్ కామెంట్ ఎప్పుడైనా విన్నావా?
నేను
ఓకే, ఐపీఎల్ చదువుతున్నాయి కదా, బాగుంది.
ఎందుకు ఇప్పుడు ఎందుకు మధ్యలో వచ్చిందో తమిళ మాట్లాడుతున్నప్పుడు అయిపోయలే.
నేను మాట్లాడేటప్పుడు రాజు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు అన్నాడు.
అవును అటు మాట్లాడుతున్నావా మరి?
మరే
ఓకే దా లక్ష్మి
అక్కడే పెట్టాను.
దమ్మా. అబ్బా ఎంత ఫాస్ట్గా వచ్చింది అది.
లక్ష్మి లా అని వినడమే చాలు రా, అది వచ్చేస్తుంది. అది
అమ్మ వచ్చి రాగానే మంచిది పట్టింది, కొరుకుతా ఉంది అది. గొంతు కసి ఉండిపోద్ది. తినమ్మా అన్నం తిన.
దానికి మైక్ ఎలా ఉందో చెప్తుంది.
చల్లటి నీళ్ళు ఎక్కువ తాగకు బా, జలుబు చేస్తుంది తెల్లారిసరికి. ఒరే నా స్లీపింగ్ బ్యాగ్ ఇది కాదురా,
మరి ఇంకేంటి
ఇలాంటిది నాది ఒకటి పొడ ఉంటుంది.
అది ఇదా?
ఏం చూడండి వాళ్ళ దగ్గర ఉంటుంది.
పోరా ఏదైనా స్లీపింగ్ బ్యాగ్ బా. ఇదనే తీసుకో.
ఇదేరా ఇదేరా
ఆడ మూడు ముళ్ళు పెట్టుంటే అక్కడ అవుతుంది.
లేదు కాదు,
పైన దానికి పెట్టాడు,
కడిగిన తర్వాత పెట్టాంలే ఓలే.
కడిగేరా?
మరి.
కడిగే ఉతికేస్తున్నాయి ఇవి.
కడిగినవి బామర్ది, కడిగిన
అయితే నాకు ఇప్పటి నుంచి ఇదే పెట్టండి రా. అయితే నాది ఇదే అయితే వేసుకో.
అది ఇందగురిది ఉతికేసింది.
లేదు, ఉతికేసాను మొత్తం ఉతికి ఆరబెట్టిన తర్వాత.
లేరా ఉతికిన తర్వాత ఎవరు బట్టలు అయితే ఇటు వేసుకుందాం.
ఫ్రెండ్స్ మేమైతే పడుకుంటున్నాము, అందరు కూడా ఇంకా ఇదిగో తీసుకొచ్చిన స్లీపింగ్ బ్యాగ్స్ అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాము. ఏటాడు పడుకుని పోయాడా బావా?
చూడరా పడుకున్నానే.
ఓ తెలియసున్నావా? ఇప్పుడు వరకు మేమైతే ఇవి తలగడలు ఉన్నాయి కదా అవి అయితే ఊదుతుండేము. బావ అయితే ఇందాక ఇంకా సర్దేసుకొని ఇంకా జై హింద్ పలికేసాడు. బాయ్ ఫ్రెండ్స్, మరలా ఉదయానికి కలుద్దాము. Bye bye, good night. తెల్లారింది ఇదిగో ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తెల్లవారు 4 గంటల నుంచి ఒకటే గాలి అనమాట. మీరు చూస్తుండొచ్చు ఆ చెట్లు కానీ, తర్వాత మంచి ఈ యొక్క గాలి సౌండ్ అనేది వింటుండొచ్చు మీరు. ఆ పైన ఈ గుడిసె పైన మంచి తారపులు అయితే కప్పింది చూడండి, అది కూడా నుంచలేదనమాట. మొత్తం తీసి బయటికి పడేసింది. ఏదో ఇక్కడ పడుకున్నామంటే పడుకున్నాం కానీ నిద్ర అయితే రాలేదు రాత్రి మొత్తం. మాకైతే తెలివేసి ఉన్నాము. టైం వచ్చి ఇప్పుడు 5:46 అయితే అవుతుంది ఇక్కడ చూడండి.
నైట్ అంతా మీరు మాట్లాడుతూనే ఉన్నారేమో, ఎన్నింటికి పడుకున్నారు మీరు?
కింద అసలు పడుకోవడానికి అవ్వలేదు గురు. ఇది ఏవో ఎత్తు పొలాలు ఉన్నాయి
మరి అన్నవేమో నువ్వేదో నాకు ఎలా ఉన్నా పడుకుని పోతానే నిద్ర వచ్చేస్తుంది అన్నవే మరి.
అన్నాను, నీకుంది ఆగురు చూపిస్తానని చూపించేసింది మరి. అలా ఉంది.
వీళ్ళు ముగ్గురు అనమాట, గణేష్ గాడు, తర్వాత రాజు, చిన్నారు బావ.
చిన్నారు
వీళ్ళు మాట్లాడుతూనే ఉండారు, మేమైతే పడుకుని పోయాము. ఈ లక్ష్మణ్ తమ్ముడు మొదట స్టార్ట్ చేసాడు, ఇట్లా పడుకున్నట్టు లేదో వెంటనే ఇంకా కోమకి వెళ్ళిపోయాడు.
కోమకి వెళ్ళిపోయాడు.
పడుకోవాలరా నైట్ అంతా ఏం మాట్లాడతారా మీరు?
నిద్ర రాలేదు. ఒక పక్క పడుకుందాం అంటే నుంచి కింద నుంచి ఏదో రాళ్ళు పెట్టి పైన పడుకుంటారు అంటే ఎలా పడుకుంటాం చెప్పు, అలాగుంది ఇది ఇక్కడ.
మీకు అంతా మాట్లాడుకోవాలని ఉంటే అక్కడ మర్రి చెట్టు కింద కూర్చొని వీళ్ళందరూ మాట్లాడుకోండి, ఏదో ఏమంటారు ధ్యానం చేస్తూ.
అలాగ అందాం అనుకున్నాం బామర్ది, మమ్మల్ని ఎక్కడ విడిచి వెళ్ళిపోయారంటారు అనేసి మళ్ళీ ఇక్కడే ఉండి ఇక్కడే మాట్లాడుతుండేము.
ఇడిచెళ్ళడం కాదు కానీ మీకు పెళ్ళైనట్టుంది కదా పైనుంచి మంచిగా.
మా అన్న
ఏది పైన టార్పర్ అంతా ఎదిరిపోయింది ఇక్కడ.
చూడండి కప్పేసిన టార్పల్ లేదు, అదిగో గాలి.
రండి ఒకసారి బయటికి వెళ్దాము, భయంకరంగా ఉంది ఈ వాతావరణం అంతా. అమ్మమ్మమ్మ కిందన చూడండి ఒకసారి, పైనుంచి పడుతున్న డస్ట్ అంతా కూడాను. ఇదిగో ఈ లక్ష్మీ తమ్ముడు అయితే మూట కట్టుకుని ఉన్నాడు, ఇంటికి తీసుకెళ్తాడట. ఇదిగో
ఇదిదా మ్యాటర్.
ఇక్కడ రాజు ఎక్కువ మూట కట్టుకున్నాడు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడట.
కాదు కాదు, ఇప్పుడు చేసిన గాలికే చూడు ఎంత వచ్చింది. ఇదిగో
ఇదేంటి ఎంత వచ్చింది చూసారుగా. ఇట్లాంటి వాతావరణ పరిస్థితుల మధ్య మీరు మీ ఇద్దరు ముగ్గురు అది మాకెక్కడ లేదు.
ఇదిగో గురు, అంటే మీకు అసలు ఇంకా టార్పులు కొద్దిగా ఉంది, ఇక్కడ లేదు కదా.
ఇక్కడ ఇప్పుడు తోసారు, ఇప్పుడు తోసారు ఇది.
తోసారు తోసారు, ఇప్పుడు తోసారు.
ఇట్లాంటి వాతావరణ పరిస్థితుల మధ్య పడుకోవాలంటే అది కత్తి మీద సాము లాంటిది అనమాట.
Camping చేయాలంటే
అట్లానే అది వస్తూనే ఉంటుంది, డస్ట్ పడుతూనే ఉంటుంది, మనకు నిద్ర అనేది ఉంటుంది. ఇదేట్రా ఇంత చలిగుంది ఇదే.
గుర్తు కదా ఎలాగుండ్రు ఇళ్ళకండి.
ఇదిగో ఆ చెట్లు ఇవన్నీ ఎలా కదిలిపోతున్నాయంటే అలా కదిలిపోతున్నాయి మొత్తం కూడాను, అది పడిపోయేటట్లు. చూడండి మా వాయిస్ కూడా మీకు వినిపించకపోవచ్చు, ఎందుకంటే ఇది ఈ గాలి తీవ్రత వల్ల. అమ్మమ్మమ్మ ఇంత భయంకరంగా ఉంది రాజు.
ఇది వేసవి అనుకుంటుందో లేకపోతే వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకుంటుందో ఏంటో మరి ఇంత గాలి.
అదే కదా మనకు ఇది వర్షాకాలంలోనే ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి.
అవును,
ఈ తార్పలి అనేది చూడండి ఒకసారి ఎలా తయారైంది అనేది, మొత్తం కూడా ఊడి పడిపోయింది. ఆ డస్ట్ అంతా కూడా పడ్డానికి రీజన్ ఏంటంటే ఇదిగో పైన పేర్చిన ఈ గడ్డి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ రాత్రి అంతా కూడాను ఈ విధంగా అయితే జరిగింది ఈ Camping అంతా కూడాను. మీకు నచ్చిందా లేదా అనేది మాకు కామెంట్స్లో పెట్టండి. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోదాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న కూడాను ఇట్లాంటి గాలి తీవ్రత వల్ల ఈ చెట్లు పడిపోయే ప్రమాదాలు అయితే జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి మేమైతే ఇక్కడ ఉండదలుచుకోలేదు, మేమైతే ఇంకా స్టార్ట్ అవుతాం. ఆ టార్పలిన్లు ఇవన్నీ కూడాను మేము ఫోల్డ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అవుతాం. ఈ Camping అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మన Forest Cooking ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్త కొత్త వంటకాలన్నీ కూడాను మన Forest Cooking ఛానల్ అయితే చేస్తూ ఉంటాం, మా గిరిజన వంటకాలతో పాటు. కానీ మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
ఏ వాళ్ళది వాళ్ళ దగ్గర పెట్టండి బాబు, ఆ కవర్లు ఉన్నాయి కదా అక్కడ, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండాను.
బాగా చూడు బా, రాత్రి దీనిపైన మేము పడుకున్నాం. మనం సంపాదించుకున్న ఆస్తి అనమాట.
చూడు బా, ఎంత డస్ట్ ఉంది ఇది,
రాత్రి ఎట్లా
భయంకరంగా ఉంది ఇది. ఏ అప్పా ఓ
మామూలుగా లేదు ఇది. లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ. పట్టుక సరిపోద్ది.
మన రాజులు అయితే వేరే దారి నుంచి వెళ్తున్నారు ఇంటికి, మేము ఇంకో దారి నుంచి ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇదిగో మా బావ ఏడు బా జాన్గడు ఇప్పుడు వచ్చాడు కదా, ఏడు ఇప్పుడు వచ్చాడు.
ఇప్పుడు వచ్చాడు బామరిది.
ఇదిగో మన వాళ్ళు అయితే ముందుగా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్నారు వాళ్ళు, ఇదిగో ఇక్కడ ఉన్నారు వాళ్ళు, వెళ్ళిపోతున్నారు. ఇదైతే పుల్లటి మామిడిపళ్ళ చెట్టు అనమాట. ఇది మనం తీసుకున్నాం. ఈ చెట్టు నీడలోని కూడా కొన్ని వీడియోస్ అయితే చేసాం. ఆ టవర్ ఉంది కదా, అదే మా ఊరు, మన రాజోలూరు. ఆకాశం అంతా కూడా కలర్ అయితే మారుతుంది కానీ సూర్యుడు అయితే బయటికి రావట్లేదు.
ఫ్రెండ్స్ మొత్తానికి మేమైతే ఊరికైతే వచ్చాము ఆ యొక్క Camping ప్లేస్ నుంచి. వాళ్ళ అమ్మ నాన్నతో పాటుగా నెక్స్ట్ Camping నుంచి వాళ్ళు కూడా జాయిన్ అవుతారు గురు.
అదే కదా తిరుగుతున్నాను.
వీళ్ళొక ఐదుగురు.
ఐదుగురికి భోజనం పెట్టాలంటే సరిపోతామో.
మనం ఒక ఆరుగురు, వీళ్ళు ఒక ఐదుగురు, అంటే దగ్గరికి ఒక 10, 11 మంది.
11 మందికి భోజనం తయారు చేయాలి అయితే ఇప్పుడు.
నీకే ఇంకా పెద్ద ట్యాక్స్ ఒకటి కొనాలి ఇప్పుడు. ఏంటిరా ఇలా ఉంది అక్కడ అంటే ఊర్లో కూడా అలా ఉంది కదా గాలి, కింద కంటే ఇక్కడ కూడా అలాగ ఉంది.
ఇక్కడ మరి గాలి ఉంది, ఇక్కడ కూడా గాలి ఉంది ఊర్లో.
ఎటు పేరు చూస్తుందా?
ఏమరా లే కంపు.
ఏం చేస్తున్నారు అందరికి తీస్తున్నారు అనేసి.
చేసినాడు.